ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. దోమల బెడదతో అంబర్పేట్ డివిజన్ బాపునగర్ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ప్రతిరోజు ఫాగింగ్ నిర్వహించాలని అధికారులను సూచించిన ఉద్యమకారుడు మల్లికార్జున్ యాదవ్ బాపునగర్లో పలు ప్రాంతాల్లో ఫాగింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లికార్జున్ యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ సూచనల మేరకు అంబర్పేట్ డివిజన్ ప్రజలు దోమల బెడదలతో ఇబ్బందులు పడుతున్నారని సమాచారం ఇవ్వడంతో ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ సహకారంతో ఫాగింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు దోమల బెడదతో అనేక రోగాల పాలవుతున్నారని అధికారులు తక్షణమే ఫాగింగ్ మిషన్ల సంఖ్య పెంచాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జాగీబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రజలు కూడా తీవ్ర ఇబ్బంది పడుతూ దోమలతో ఇక్కడ మదర్స్లో అయితే దాదాపు 400 మంది చిన్న పిల్లలు ఉంటారు. చిన్న పిల్లలు వాళ్ళు దోమల బెరడుతోని వాళ్ళు మలేరియా కానీ టైఫాయిడ్ లాంటి అంటువ్యాధులు కానీ వివిధ వైరల్ ఫీవర్స్ వస్తే వాళ్ళకి ఎవరు బాధ్యులు? సో ఆ పిల్లల్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి చిన్న పిల్లలు వైరల్ ఫీవర్ల బాధితులు పడుతున్నారు కాబట్టి ఈరోజు ఫాగింగ్ చేపించడం జరిగింది ఇమీడియట్గా. కాబట్టి ఇది చాలా తీవ్రమైన సమస్య. ఇలా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఇది చిన్న సమస్య దోమలనే అంటారు కానీ ఈ దోమల వల్ల ఎప్పుడైతే ఆ చిన్న పిల్లలకి టైఫాయిడ్, మలేరియా లాంటి వ్యాధులు వస్తే ఆ పిల్లలకి ఏదైనా అనుకోని సమస్య జరిగితే ఎవరు బాధ్యులు? ఒక్క ప్రాణం కూడా చాలా విలువైనది కాబట్టి ఇలా ముఖ్యమంత్రి వెంటనే స్వయంగా సమీక్షించాల్సిన అవసరం ఉంది. నువ్వు హైడ్రాలో వదిలిన నీళ్ళ వల్ల ఈ విపరీతమైన దోమల బెడద పెరిగి ప్రజలు మలేరియాకి, టైఫాయిడ్కి గురవుతున్నారు. చిన్నపిల్లలకి ప్రాణాపాయం ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే ఎమర్జెన్సీ, జిహెచ్ఎంసీలో ఎమర్జెన్సీ ప్రకటిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో హుటాహుటిన ప్రభుత్వం స్పందించి ఈ దోమల బెడదను నివారించాలని కావాలని ఇమీడియట్ సొల్యూషన్ అయితే వెంటనే అధికారులకి మిషన్లు సమకూర్చాలా, మిషన్లు రిపేర్ చేయించాలా, అధిక సంఖ్యలో మిషన్లు సమకూర్చి ఈ ఏదైతే సమస్య ఉందో సమస్యను నివారించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇదే విధంగా ఇంకొక వారం రోజులు 10 రోజులు ఉంటే ఏదైనా ఒక చిన్న పిల్లలకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. అప్పుడు ప్రత్యక్షంగా మేము ఇలా ప్రజాక్షేత్రంలో పోరాడాల్సి ఉంటుంది. ఆ పోరాటానికి ఏమన్నా జరగకూడని సంఘటనలు జరిగితే మాత్రం కంపల్సరీ ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఇక్కడ అంబర్పేట డివిజన్లోని బాపునగర్, చెన్నారెడ్డి నగర్లో దోమల బెడద విపరీతంగా ఉందని ప్రజలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే గారితో గారి సహకారంతో అంబర్పేట డివిజన్ కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ గారి సహకారంతో ఈరోజు బాపునగర్, చెన్నారెడ్డి నగర్, ఓఎస్ నగర్, రఘునాథ్ నగర్లో ఫాగింగ్ చేపించడం జరిగింది. ఏదైతే ఇటీవల రేవంత్ రెడ్డి ఈ హైడ్రా పేరుతో ఒక దొంగ నాటకాలు ఆడుతూ విపరీతంగా నీళ్లు వదిలి ఆ మూసీని మొత్తం ఆ మూసీలో ఉన్న దోమలు మొత్తం ఇలా ప్రజాక్షేత్రంలోకి వచ్చి మునుపెన్నడూ లేని విధంగా దోమల బెడద గత 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇంత దోమల బెడద చూడలేదు. అక్కడేమో జిహెచ్ఎంసీ అధికారులు మాకు మిషన్లు లేవని చెప్తున్నారు, ఇక్కడేమో ప్రజలు మొరబెట్టుకుంటున్నారు మాకు దోమలు బెడద ఉందని. సో ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని ఇంకా 2 నెలలు మనకి చలికాలం దోమల బెడద ఉంటుంది కాబట్టి ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఈ మిషన్లు పెంచాల్సిన అవసరం ఉంది. మిషన్ల కొరత ఉందని అధికారులు బాధపడుతున్నారు. మా అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి, మిషన్ల కొరత ఉందని ఇమీడియట్ వెంటనే మిషన్లు పెంచాలా, ఇంత మిషన్లో కొరత ఉన్నా, ఇటువంటి ఇబ్బంది ఉన్నా ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఇబ్బంది పడొద్దని ఈ అధికారులతో సమన్వయపడుతూ వాళ్ళని ఎక్స్ట్రా అవర్లు వాళ్ళతో పని చేయించుకొని ప్రజలకు ఇబ్బంది కాకుండా దోమల బెడద నుంచి ప్రజలను రక్షించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇలా ప్రజలు కూడా ఎక్కడ ఫాగింగ్ చేసినా కూడా ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేష్ గారు కృతజ్ఞత తెలియజేస్తున్నారు. విజయ్ కుమార్ గౌడ్ గారు కార్పొరేటర్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వెంటనే ప్రభుత్వం స్పందించాలా, మిషన్లు పెంచాలా, మిషన్లు పెంచి ఫాగింగ్ సమస్యను వెంటనే తీర్చాలి.
ఇప్పుడు అంబర్పేట నియోజకవర్గంలో ఈ ఫాగింగ్ చేయక ఒక వారం రోజులు నరకయాతన పడుతున్నారు. అయితే మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మా ఎమ్మెల్యే గారు నిత్యం అధికారులతో మాట్లాడుతున్నారు. అధికారులు ఒకటే చెప్తున్నారు, మాకు మిషన్ల సమస్య ఉంది, మిషన్లు రిపేర్లు ఉంది, రిపేర్లు చేయించలేని పరిస్థితి ఉంది, డిమాండ్ ఏమో ఎక్కువ ఉంది, మిషన్లు తక్కువ ఉన్నాయి. కాబట్టి అదొక్కటే ప్రధాన సమస్య. రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలి. రేవంత్ రెడ్డి నువ్వు ఎట్లయితే నీళ్ళు వదిలినవో, ఏ విధంగా అయితే హైడ్రా పేరుతో ప్రజలను ఇబ్బంది పరచాలి, మూసీ పరివాహక ప్రాంత ప్రజల్ని ఆ మూసీ పరివాహక ప్రాంతాల నుంచి తరలించాలని చెప్పేసి విపరీతంగా నీళ్లు వదిలి ఈ సమస్య సృష్టించడమో, ఈ సమస్యకు కూడా పరిష్కారం రేవంత్ రెడ్డి చూపాలా, ముఖ్యమంత్రి లెవెల్లో మంత్రుల లెవెల్లో సమీక్షించాలా. వెంటనే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ప్రభుత్వ నిధుల నుంచి ఈ మిషన్లు సమకూర్చి దోమల బెడద నుంచి ప్రజల్ని విముక్తి చేయాలి. దీనికి సమాధానం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.